చేయాలని ఎక్కడైనా వదులుతున్నారా? ఇప్పుడు ముస్లిం మహిళలు ఉన్నారనుకోండి, ఈరోజు ఇంత చిన్న అమ్మాయి కంచి బురకా తొడిగిస్తున్నారండి. ఇప్పుడు ప్రజెంట్గా చిన్న అమ్మాయికి, ఫస్ట్ క్లాస్ అమ్మాయి కూడా నెత్తికి అది కట్టేసి బడికి పంపిస్తున్నారు. అంటే వాళ్ళ సాంప్రదాయంలో అంత ఇది చేస్తున్నప్పుడు మనం ఎందుకు మన సాంప్రదాయాన్ని గౌరవించకూడదు? మనం ఎందుకు మన పిల్లలకి ఈ సాంప్రదాయాన్ని నేర్పకూడదు? వారు బట్టల విషయంలో చూడండి, వారు ఏదైనా ఉండని, మొత్తం మీద పెద్దవాళ్ళు కావచ్చు, చిన్నవాళ్ళు కావచ్చు, అందరూ కూడా నల్ల బురకనే తొడుగుతారు. కళ్ళు మాత్రమే కనబడతాయి. మీ స్నేహితురాలైనా కూడా మీ కంటికి ఆమె కనబడదు, ముఖమే కనబడదు. మరి అలాంటి వాళ్ళు వాళ్ళ యొక్క ధర్మం గురించి, వాళ్ళ యొక్క పద్ధతుల గురించి ఎలా పాటిస్తున్నారో, మరి మనం ఎందుకు పాటించట్లేదు? మన ధర్మాన్ని గురించి, మన కుటుంబంలో విలువల గురించి ఎందుకు పాటించట్లేదు? అమ్మాయిలకు కూడా ఖురాను నేర్పిస్తారు వాళ్ళు. అమ్మాయిలు కూడా శుక్రవారం నాడు ఏదో ఒక ఇంట్లో కూర్చొని నమాజ్ చేస్తారు వాళ్ళు. మరి మన అమ్మాయికి ఎప్పుడైనా శనివారం కానీ సోమవారం కానీ ఏదో వారం నాడు మనం గుడికి తొలకపోతున్నామా? మనం ఎందుకు ఈ పాటించట్లేదు మనం? అదే క్రైస్తవంలో చూడండి, క్రైస్తవంలో ప్రతి ఆదివారం రోజు చదువు రాకపోయినప్పటికీ కూడా కూలినాలి చేసే మహిళ కూడా ఆమెకు ఆ బైబుల్ అంటే ఏందో తెలియదు, దాంట్లో ఏముందో కూడా తెలియదు, కానీ బైబుల్ పట్టుకొని చర్చకు పోతుంది. మరి మన పిల్లలకి ఎప్పుడైనా భగవద్గీత గురించి, ఇది భగవద్గీత అనేది ఎప్పుడైనా మనం చూయించినామా మన పిల్లలకి? మనం చూయించట్లేదు. అసలు భగవద్గీత గురించి వివేకానందుడు ఆ రోజే చెప్పాడు అనమాట. చికాగో మహాసభలో భగవద్గీత గురించి చెప్పాడు. కానీ మనం అంత గొప్పదైనటువంటి మన యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును లేదా వాళ్ళ తల రాతను మార్చేటువంటి ఆ భగవద్గీత గురించి మనం చెప్పట్లేదు. అంటే ఎవరు కూడా ఈరోజు చూడండి, ఇంజనీరింగ్ చేసినటువంటి విద్యార్థులు కూడా కావచ్చు, రామాయణం అంటే ఏందో వాళ్ళని అడగండి, వాళ్ళకి తెలియదు. మహాభారతం అంటే ఏం అడగండి, తెలియదు. చాలామంది విద్యార్థులకు తెలియదండి. మనం అనుకుంటున్నాం ఇంగ్లీష్ మీడియం చదివినా, ఇంజనీరింగ్ చేసినా, ఎంసీఏ చేసిన వాళ్ళందరూ కూడాను రామాయణంలో ఎవరుంటారో కూడా తెలియదు వాళ్ళకు. ఈ మధ్యకాలంలో కరోనా సమయంలో మహాభారతం సీరియల్ వేసారు, అంతకుముందు మహాభారతం సీరియల్ వచ్చింది. కానీ ఇప్పటికీ కూడా రామాయణంలో సీత రామునికి ఏమైతే తెలియదు, రాముని తండ్రి ఎవరో తెలియదు. తెలియనటువంటి విద్యార్థులు ఈ రోజుకు ప్రజెంట్గా ఉన్నారు, లేరని కాదు, ఉన్నారు ఇప్పటికి కూడా.
కానీ ఎందుకు లేదు అంటే, ఒకటేమో ఇండ్లలో వాళ్ళకి చెప్పలేదు, వాళ్ళు చదివినటువంటి పాఠశాల వాతావరణం అలాంటిది, అక్కడ వాళ్ళు ఎంతసేపు సిలబసు, మార్కులు, గ్రేడింగ్ రావాలి, ఇదే విషయంలో వాళ్ళు చెప్పిండ్రు. కొన్ని మన దగ్గర ఉన్న ప్రభుత్వ పాఠశాల అంటే ఆ సిలబస్లు లేవు. తుమ్మ చెట్టు గురించి, యాప చెట్టు గురించి, దాని గురించి ఉన్నది ఇప్పుడు సిలబస్లో. ఎవరైనా అమ్మమ్మలు కానీ మీరు కానీ మీరు ఎవరైనా ఒకనైనా పద్యం ఎవరైనా చెప్పిరమ్మా? ఎవరికైనా మన పిల్లలకు ఒక పద్యాన్ని చెప్పిరా? తెలుగు పద్యం, తెలుగు పద్యాలే తెలియనటువంటి పరిస్థితి ఈరోజు. వేమన శతకం గురించి, సుమతి శతకం గురించి, భాస్కర శతకం గురించి ఉన్నటువంటి పిల్లల భవిష్యత్తును మార్చేటువంటి, మనము కూడా మారవలసినటువంటి పద్యాలు అందులో చాలా ఉన్నాయి. కాబట్టి పిల్లలకి కూడా భగవద్గీత గురించి చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే చాలామంది ఆ భగవద్గీత అంటే ఈ మధ్య కాలంలో తగ్గింది. కొద్దిగా ఒక 20 ఏళ్ళ క్రితము భగవద్గీత అంటే ఏమి లేదు, చచ్చిపోయిన కాడ వేసేవాళ్ళు అనమాట. ఏడ చచ్చిపోయినా అది భగవద్గీత అయినా అరే ఇది ఎవరో చచ్చిపోయినారు అనేది అనుకుంటుంటే ఇప్పుడు అది తగ్గిపోయింది. కాబట్టి ఈరోజు భగవద్గీత గురించి ప్రపంచమంతా కూడా ప్రచారం చేస్తుంది. విదేశీయులు కూడా ప్రచారం చేస్తున్నారు భగవద్గీత గురించి. కానీ భారతదేశంలో భారతీయులమైనటువంటి మనకే మనకు తెలియదు. ఒకసారి ఒక డిబేట్ జరిగింది.